నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశంలో మూడోసారి మోదీ 3.0గా ఆయన ప్రధానంగా కొలువుదీరారు. ఇవాళ ప్రధానంగా చర్చ అంతా కూడా స్పీకర్ పదవి, రానున్నటువంటి 5 రాష్ట్రాల ఎన్నికల్లో పెను సవాళ్ల మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మరోవైపు ఖచ్చితంగా మోదీ ప్రధాని పదవి నీటి మీద బుడగలాగా ఎప్పుడైనా ఉండొచ్చు పోవచ్చు అనే ఒక చర్చ జరుగుతుంది. కానీ మోదీ సీట్లు తగ్గిన తర్వాత, అంటే అబ్కీ బార్ 400 కీ పార్ అనే నినాదం పెద్ద ఎత్తున మోదీ కా సర్కార్ మోదీ కా గ్యారంటీ పేరుతో ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత 240 స్థానాలకే బీజేపీ పరిమితమైన తర్వాత పెద్ద ఎత్తున నైతిక విజయం ఇండియా కూటమిదని చెప్పే పరిస్థితుల్లోనే ఒక రకంగా చెప్పాలంటే మోడీ సంబంధించినటువంటి అనేక కథనాలు తెర మీదకి వస్తున్నాయి. ఒక్కొక్కరు ఒక్కో రీతిన కొంత కథనాలు, మరోవైపు మోడీ ఈ విధంగా చేసి ఉండకూడదు, లేకుంటే మోడీ ఆ విధంగా చేసి ఉండకూడదు, మోడీ అహంకారం అనేది ఏకంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళే చెప్తున్నటువంటి పరిస్థితి. ఇలా అన్నీ చూస్తున్నటువంటి సందర్భాల్లో వాస్తవానికి చూస్తే మోడీ ఒక రకంగా ఆయన అనుకున్నటువంటి వ్యూహం ఖచ్చితంగా వ్యూహం తప్పింది, మిస్ఫైర్ అయిందని మాత్రం ఖచ్చితంగా చెప్పలేదు. ఎందుకంటే ఎక్కడైతే సీట్లు తగ్గుదల ఉందో ఆ వదిలేసి అక్కడ కాకుండా ఇక్కడ సౌత్ గ్యాప్ను ఫిల్ చేసుకుందాం అనే ఒక వ్యూహంతో బీజేపీ ప్రధానంగా సౌత్ రాష్ట్రాల మీద ఫోకస్ చేసింది. ఏదైతే తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక, తెలంగాణ, ఏపీ, ఇట్లా ఈ 5 రాష్ట్రాల మీద కొంత ఫోకస్ చేసింది. కానీ వాస్తవానికి తమిళనాడులో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. సో ఇప్పుడు వాస్తవానికి ఎక్కడెక్కడైతే తగ్గిందో అక్కడ ఒక రకమైనటువంటి భాష్యం, కొత్త భాష్యం చెప్తున్నారు మోడీ ఓటమి పట్ల. ఎక్కడైతే సౌత్ మీద ఫోకస్ చేసి సౌత్లో కూడా సీట్లు రాలేదో అక్కడ ఇంకో కొత్త భాష్యం వినిపిస్తుంది. వాస్తవానికి వాళ్ళ లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులో ఒక సీటు కూడా గెలుచుకోలేకపోయామంటూ కూడా ఇటీవల జరిగినటువంటి ఎన్డీఏ ఎంపీల సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ కన్నీటి పర్యంతమయ్యారు అనేది ఇవాళ డిఎంకే సొంత పత్రిక మురసోలి సోమవారం తన సంపాదకీయంలో వెల్లడించింది. అది ఇవాళ తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే వాస్తవానికి నరేంద్ర మోదీ ప్రధాని అయ్యారు, కానీ ఇవాళ ఆయన కన్నీళ్లు పెట్టుకునేంత పరిస్థితి ఏమొచ్చింది అనే ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే తాము ఎందుకు గెలవలేకపోయామో ఆయన చెప్పలేదు, కానీ అందుకు గల కారణాన్ని కూడా ఆయన గ్రహించలేదు అన్నట్లుగా కూడా కథనం రాసుకుంటూ వెళ్ళారు. ఒకవేళ ఆయన గ్రహించినప్పటికీ కారణాన్ని మాత్రం ఆయన వెల్లడించలేదు, కారణాన్ని ఆయన చెప్పలేరు అని కూడా మురసోలి జూన్ 17 నాటి సంచికలో సంపాదకీయంలో వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. అయితే తమిళనాడులో డిఎంకే సారథ్యంలో ఉన్నటువంటి ఇండియా కూటమి ఎన్నికల రాజకీయాల కోసమే కొంత సిద్ధాంతపరంగా బీజేపీని ఎండగడుతూ వస్తుంది. 2024 లోక్సభ ఎన్నికల కోసం మాత్రమే ఈ కూటమిని ఏర్పడలేదు. గత 5 సంవత్సరాలుగా ఫాసిస్ట్ బీజేపీ పైన ప్రజాస్వామిక యుద్ధాన్ని కూటమి కొనసాగిస్తోంది. యావత్ దేశానికి కూడా బీజేపీ ప్రమాదకరం చెప్తూ గ్రామ స్థాయి నుంచి కూడా సాగించి ప్రచారంలో డిఎంకేకు దాని మిత్రపక్షాలకు అఖండ విజయం లభించింది. కానీ బీజేపీకి ఓట్లు వేస్తే ఖచ్చితంగా తమిళ ప్రజలను అవమానించినట్లాంటి కూడా డిఎంకే అధ్యక్షుడిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ చేసినటువంటి వాదనను కూడా ప్రజలు అంగీకరించారు. మరోవైపు తమిళనాడు, పుదుచ్చేరిలో ఉన్నటువంటి మొత్తం 40 లోక్సభ స్థానాల్లో కూడా ఇది ప్రతిబింబించింది అనేది కూడా ఇవాళ మురసోలి చెప్తున్నటువంటి ఆ సంపాదకీయంలో ఇచ్చినటువంటి మాట. వాస్తవానికి తమిళనాడులో మొత్తం 39 నియోజకవర్గాలు, పుదుచ్చేరిలో ఉన్నటువంటి ఏకైక నియోజకవర్గంలో కూడా డిఎంకే దాని మిత్రపక్షాలు కూడా Congress, వామపక్షాలన్నీ కూడా ఘన విజయం సాధించింది. బీజేపీకి ఒక్క స్థానం కూడా గెలవనీయకుండా చేసింది. కానీ ఒక రకంగా చూస్తే డిఎంకే స్ట్రాటజీ పరంగా వెళ్ళారు. మరోవైపు ఇండియా కూటమి, మరోవైపు బీజేపీని ఎక్కడ కూడా ఏలు పెట్టివ్వలేదు తమిళనాడు రాష్ట్రంలో. సో ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. అంటే పొలిటికల్ స్ట్రాటజీలో భాగంగా కొంత వ్యూహాత్మకంగా ముందుకెళ్లారు, సక్సెస్ సాధించారు ఇండియా కూటమి నేతలు. కానీ ఇవాళ మోదీ కన్నీరు గార్చారు ఎన్డీఏ కూటమి మీటింగ్లో అని చెప్తున్నటువంటి ఏదైతే వ్యాఖ్య ఉందో దాని పట్ల ఇవాళ చర్చ సాగుతోంది. ఎందుకంటే ఆయన ఎజెండా ప్రధాని అవ్వాలి, మూడోసారి మోదీ 3.0 ఫామ్ చేయాలి, బోటాబోటీ మెజారిటీతోనే కూడా రెండు ప్రాంతీయ పార్టీలో మొత్తం ప్రాంతీయ పార్టీల సపోర్ట్ తోటి ఇవాళ ప్రధానంగా టీడీపీ, జేడీయూ తోటి కొంత ప్రభుత్వాన్ని స్థాపించాడు. అయినప్పటికీ కూడా ఇవాళ మోదీ కన్నీరు కార్పిస్తారు కానీ పక్కనోడికి ఆయన కార్చే పరిస్థితి ఉంటుందా అనే ఒక కొత్త భాష్యం తెర మీద తీసుకొస్తున్నారు. కానీ వాస్తవానికి కూడా మోదీ కన్నీరు పెట్టేంత స్థాయి ఏముండదు. ఎందుకంటే ఇవాళ మోదీలో కూడా మార్పు మొదలైంది. ఖచ్చితంగా ప్రాంతీయ పార్టీలను కూడా కాకాబట్టి ఇవాళ ఆయన ప్రభుత్వాన్ని కొంత ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఒక విశ్లేషణలు కూడా ఎక్కువ శాతం వినిపిస్తున్నాయి. కానీ మోదీ వైఖరిలోనూ లేకుంటే మోదీ చేస్తున్నటువంటి బాడీ లాంగ్వేజ్లో కూడా చాలా చేంజ్ వచ్చింది అనే ఒక మాట ఈ మధ్యకాలంలో చాలామంది రాజకీయ పండితులు కూడా మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో మరి సంపాదకీయంలో మరి నిప్పులేందే పొగరాదంటారు. కానీ వాస్తవానికి కూడా ఎక్కడ ఏం సోర్స్ ఉందో తెలియదు. కానీ స్పష్టంగా ఇవాళ మోదీ కన్నీరు పెట్టుకున్నారు తమిళనాడు పైన. మరీ ముఖ్యంగా ఆయన ఖచ్చితంగా ఓటమి పైన కూడా ఒక్క సీటు కూడా సాధించలేకపోయామనే ఒక బాధ మోదీని కలిచివేసింది అని చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం ఖచ్చితంగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారి నిజంగా కూడా మోదీ కన్నీళ్లు పెట్టుకుంటారు అని మీకు కూడా అనిపిస్తే మీరు అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch #U.